హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు పన్నెండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం. తిథి తదియ ఉదయం పది గంటల పది నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం పూర్వాభాద్ర మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల వరకు. యోగం సుకర్మ రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం పది గంటల పది నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు. ఈరోజు సంకష్టహర చతుర్థి మరియు శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.